ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో తులారాశి వాళ్లకు భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, తులారాశి వాళ్లకు ధనయోగం రాజయోగం అందిపుచ్చుకోవాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి, ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, 2025లో చక్రం తిప్పాలంటే తులారాశి వాళ్ళు చేయవలసిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025వ సంవత్సరంలో మార్చి 30వ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025వ సంవత్సరంలో మే నెల 15వ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 మే 18వ తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యరాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నారు. అంటే 2025 సంవత్సరంలో 4 పెద్ద గ్రహాల సంచారంలో మార్పులు జరగబోతున్నాయి. ఈ 4 పెద్ద గ్రహాల్లో కూడా శని భగవానుడు మార్చి నెల 30వ తేదీ మారుతున్నాడు, గురువు 15వ తేదీ మారుతున్నాడు, రాహుకేతువులు మే 18వ తేదీ మారుతున్నారు. ఈ సంచారాలను బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ఈ 4 గ్రహాల మార్పు మీద ఆధారపడి ఉంటుంది. 2025 మార్చి 30వ తేదీ శని భగవానుడు మీనంలోనికి ప్రవేశించగానే తులారాశి వాళ్ళకి 6వ స్థానంలో శని సంచారం మొదలవుతుంది. ఇది చాలా అద్భుతం అని చెప్పాలి. 6వ స్థానంలో శని ఉన్నప్పుడు కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. నడుము నొప్పి, కాళ్ళ నొప్పి, వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి ట్రబుల్స్ ఉన్న తులారాశి అందరికీ ఆ ట్రబుల్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. అలాగే అప్పులు అంటే అప్పులన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు. భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. తులారాశి వారికి ఎంతో అద్భుతంగా 6వ స్థానంలో శని యోగిస్తాడు. 2025 మే 18 నుంచి రాహు 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ప్రపంచంలో రాహు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుంది. తులారాశి వారు ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకుంటే మే 18 తర్వాత నుంచి 5వ స్థానంలో రాహు ఉంటాడు కాబట్టి సంతానం కలగడం ఆలస్యం అవుతుంది. అలాగే ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి సంతానం వల్ల టెన్షన్స్ మొదలవుతాయి. వాళ్ళు ఏదో ఒక సమస్య తీసుకురావడం, మీకు తలనొప్పిగా మారడం, ఇలాంటివి మాత్రమే 2025 మే 18 నుంచి 5వ స్థానంలో రాహు సంచారం వల్ల తులారాశి వారికి కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే తొందరగా సంతానం కలగాలన్నా, సంతానం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రోజు రాకుండా ఉండాలన్నా 5వ స్థానంలో రాహుకి సంబంధించిన పరిహారాలు అయితే చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే పుట్ట పరిహారం. పాము పుట్ట మీద రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తులారాశి వాళ్ళు ఆదివారం పుట్ట మీకు దగ్గరలో ఉంటే పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమ వేసి పాలు పోసి చుట్టూ 4 ప్రదక్షిణాలు చేయండి. ఇలా 12 ఆదివారాలు చేయండి. 12 ఆదివారాలు చేస్తే 5వ స్థానంలో రాహు దోషం తొలగిపోతుంది. సంతాన సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే ఇంకొక పరిష్కారం ఉంది. అదేంటంటే అమావాస్య రోజు తులారాశి వాళ్ళు తేనె బాటిల్స్ దానం ఇవ్వండి. మీకు దగ్గరలో పుట్టలేదనుకోండి, దానికి బదులు అమావాస్య రోజు మీ చేత్తో తేనె బాటిల్స్ ఎవరైనా పంతులు గారికి దానం ఇవ్వండి.
ఇలా 4 అమావాస్యలు దానం చేస్తే పంచమంలో రాహు దోషం తొలగిపోతుంది. చిల్డ్రన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగే తులారాశి వారికి కేతువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. 2025 మే 18 కేతువు 11వ స్థానంలో ఉన్నాడు. 11వ స్థానంలో కేతువు ఉంటే మహా అద్భుతం, టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు. గొప్ప గొప్ప గురువుల ఆశీర్వాదం లభిస్తుంది, పీఠాధిపతుల ఆశీర్వాదం లభిస్తుంది, భగవంతుడి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు సందర్శనం చేస్తారు. మే 18 అలాగే 15 నుంచి అద్భుతంగా యోగిస్తున్నాడు. 9వ స్థానంలో గురువు యోగించడం వల్ల తులారాశి వాళ్ళు 2025 మే 15 నుంచి కోట్లకు పడగలెత్తి ఈ విధంగా ధనాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే భాగ్యంలో గురువు విపరీత ధనయోగాన్ని కలగజేస్తున్నాడు. పూర్వజన్మ పుణ్యఫలం కలిసి వస్తుంది. ఆ పూర్వజన్మ పుణ్యఫలం వల్ల 2025 మే 15వ తేదీ గురువు వృషభం నుంచి మిథునానికి మారగానే బ్రహ్మాండమైనటువంటి ధనయోగాలు తులారాశి వాళ్ళకి ప్రారంభమవుతాయి. మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ పెరుగుతుంది. కెరియర్ వైపు టాప్ లెవెల్కి వెళ్తారు. ప్రమోషన్ వస్తుంది. అలాగే కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. ఆఫీస్లో బాస్, కొలీగ్స్ అందరూ కూడా మీరు చెప్పిన మాట వింటారు. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనంగా అన్నట్టుగా మీ కెరియర్ సాగుతుంది. ఫైనాన్షియల్గా బాగుంటుంది. అంటే తులారాశి వాళ్ళు 2025లో మే తర్వాత బ్రహ్మాండంగా జాక్పాట్ కొడతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2025 సంవత్సరంలో తులారాశి వారికి 4 పెద్ద గ్రహాలతో 3 గ్రహాలు యోగిస్తున్నాయి. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? తులారాశి వాళ్ళకి కేతువు కూడా యోగిస్తున్నాడు, గురు యోగిస్తున్నాడు, ఒక్క రాహువు మాత్రమే యోగించడం లేదు. అది కూడా చిల్డ్రన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాహు ఇస్తాడు. మిగతా 3 గ్రహాలు బ్రహ్మాండంగా యోగించడం వల్ల విపరీతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. అసలు 2025లో మార్చి 5వ తేదీ తర్వాత తులారాశి వారికి తిరుగుండదు. ఇక మే 15 తర్వాత తులారాశి వారికి పట్టబోయే అదృష్టం ఎవరూ ఆపలేరు. అంత అద్భుతంగా చక్రం తిప్పేటటువంటి యోగం తులారాశి వారికి ఉంటుంది. 2025లో బ్రహ్మాండమైనటువంటి జాక్పాట్ కొట్టబోతున్నటువంటి రాశిలో తులారాశి వారు ఒకటని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. జీవితంలో అన్ని సమస్యలు తొలగింప చేసుకోవడానికి గోమతి చక్రాలకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలోని శక్తివంతమైన గోమతి చక్రాల పరిహారాలు. గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చూడడానికి సుదర్శన చక్రంలా ఉంటుంది కాబట్టి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. వెనక సర్ప ఆకారంలో గుర్తులు ఉంటాయి కాబట్టి నాగదోషాలు కూడా పోగొడతాయి. ఆధునిక కాలంలో గోమతి చక్రాలు అన్ని చోట్ల అందుబాటులో ఉన్నాయి. గోమతి చక్రాల ద్వారా జీవితంలో ఏ సమస్య వచ్చినా దాని నుంచి సులభంగా బయటపడవచ్చు. చిన్నపిల్లలు ఇంట్లో చెప్పిన మాట వినకుండా మొండితనంగా ప్రవర్తిస్తున్న చిన్నపిల్లలకు దిష్టి తగిలి ఇబ్బంది పడుతున్న అలాంటప్పుడు ఆదివారం రాత్రిపూట మీ ఇంట్లో పిల్లవాడిని కానీ పిల్లని కానీ తూర్పు దిక్కు వైపు కూర్చోబెట్టి 4 గోమతి చక్రాలు ఎడమ చేతిలో పట్టుకోండి. ఒక్కొక్క గోమతి చక్రం తీసుకుని మీ పిల్లలకి 3 సార్లుగా దిష్టి తీయండి. అలా దిష్టి తీసిన తర్వాత 4 గోమతి చక్రాలు ఒక్కొక్క దిక్కుకు విసిరేయండి. అంటే ఒకసారి 3 సార్లు క్లాక్ వైజ్ 3 సార్లు తిప్పి తూర్పు దిక్కు వైపుకు విసిరేయాలి. మళ్ళీ దిష్టి తీశాక పడమర వైపుకు విసిరి, మళ్ళీ దిష్టి తీశాక ఉత్తరం దిక్కు వైపుకు, మళ్ళీ దిష్టి తీశాక దక్షిణం వైపుకు విసిరి, అలా 4 దిక్కులు 4 గోమతి చక్రాలు ఆదివారం రాత్రిపూట పిల్లలకు దిష్టి తీసి పారేస్తే పిల్లలు చెప్పిన మాట వింటారు.
మొండితనం తగ్గుతుంది, అలాగే దిష్టి పోతుంది. అసలు మీ పిల్లవాడికి పిల్లకి కానీ వెండిలో గోమతి చక్రం ఉంచి ఆ వెండి లాకెట్ మెడలో వేస్తే మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటారని కూడా ఈ పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఉద్యోగాలు రాని వాళ్ళు తొందరగా ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగాల్లో ప్రమోషన్ టైంకి ఖచ్చితంగా ప్రమోషన్ రావాలని భావించే వాళ్ళు వెంటనే ప్రమోషన్ రావాలన్నా సోమవారం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఎక్కడైనా శివుడి దగ్గర ఒక గోమతి చక్రం ఉంచి నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా ఉద్యోగం తొందరలోనే వస్తుంది. ప్రమోషన్ అయితే అతి త్వరలో మిమ్మల్ని వరిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా గోమతి చక్రం అనేది వరంలాగా పనిచేస్తుంది. ఎవరైనా కస్టమర్లు రావట్లేదు, కొనుగోలుదారులు రావట్లేదు, వ్యాపారం బాగా సాగడం లేదని బాధపడే వాళ్ళు 2 గోమతి చక్రాలు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి షాప్ ఎంట్రన్స్ దగ్గర వేలాడదీయండి. బుధవారం రోజు ఇలా వేలాడదీయండి. బ్రహ్మాండంగా కస్టమర్స్ వస్తారు. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. అసలు వ్యాపారస్తులు 21 గోమతి చక్రాలు ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి గల్లా పెట్టెలో దాచిపెట్టుకుంటే ఆ వ్యాపార స్థలంలో ఎప్పుడూ ధనలాభం కలుగుతూనే ఉంటుంది. బ్రహ్మాండంగా బిజినెస్ సక్సెస్ అనేది ఉంటుంది. అలాగే ఎప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చేవాళ్ళు అనారోగ్య సమస్యలు పోవాలంటే వీలైనప్పుడు ఇంట్లో ఎవరైనా 7 గోమతి చక్రాలు తీసుకొని ఆ 7 గోమతి చక్రాలతో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి clock wise, anti clock wise 3 సార్లు తీసి ఆ 7 గోమతి చక్రాలు దూరంగా విసిరివేయాలి, లేదా ఎవరికైనా దానం చేయాలి. అప్పటి నుంచి అనారోగ్య సమస్యలు అనేవి ఉండనే ఉండవు. అలాగే శత్రు బాధలు ఎక్కువగా ఉన్న వాళ్ళు, శత్రువుల వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు 3 గోమతి చక్రాలు తీసుకొని ఆ 3 గోమతి చక్రాల మీద మీ చూపుడు వేలుతో శత్రువుల పేరు అలా రాయండి. రాసిన తర్వాత ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో గొయ్యి తీసి ఆ 3 గోమతి చక్రాలు పూడ్చిపెట్టేసేయండి. శత్రువులు మీకు మిత్రులుగా మారిపోతారు. అలాగే కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ రావాలంటే బయటకు వెళ్తున్నప్పుడు ఒక గోమతి చక్రం గుమ్మం బయట ఉంచి దాన్ని దాటి వెళ్ళండి. కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ వస్తుంది. భార్యాభర్తలు ఎప్పుడు కొట్టుకుంటున్నారు, అండర్స్టాండింగ్ లేదనుకోండి, చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్కి ఉన్న ప్రాబ్లం అండర్స్టాండింగ్ లేకపోవడమే, ఒకరి అభిప్రాయానికి ఒకరు విలువ ఇవ్వకపోవడమే. అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు వీలైనప్పుడు రోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా 3 గోమతి చక్రాలు తీసుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పివేసి దక్షిణం వైపు పారేసేయండి, దూరంగా విసిరేసేయండి. అప్పటి నుంచి క్రమంగా భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ వస్తుంది. ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి రావాలంటే, డబ్బులు బాగా రావాలంటే 3 గోమతి చక్రాలు తీసుకుని వాటిని పొడి చేయండి. వాటిని రాయితో కొట్టి పొడి చేసి ఆ 3 గోమతి చక్రాల పొడిని మీ ఇంటి ముందు అలా చల్లండి. అలా చేసినప్పటి నుంచి మీకు ఫైనాన్షియల్గా ఇంట్లో వాళ్ళందరికీ గ్రోత్ అనేది బాగుంటుంది.
ఎవరైనా మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ప్రయోగాలు చేశారని అనుమానం ఉందా? అయితే 2 గోమతి చక్రాలు తీసుకోండి, చేతిలో పట్టుకొని వాళ్ళ పేర్లు చెప్పుకోండి. ఎక్కడైనా నిప్పులలో ఆ గోమతి చక్రాలను పడేసండి. శత్రువులు చేసిన ప్రయోగాలు ఏమీ పనిచేయవని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇలా గోమతి చక్రాలకు సంబంధించిన పరిహారాల్లో ఏది పాటించినా కూడా బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఆదివారం పూట మీ చేత్తో 2 గోమతి చక్రాలు ఎవరో ఒకళ్ళకి దానం ఇవ్వండి. జాబ్ తొందరగా రావడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఇంకా తెలుసుకోవాలంటే మా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.